చేనేత కార్మికులంటే ఇంత అల్కగనబడుతున్నారా అని చెప్పి కోపంలో నేను ఒక మాట వాళ్ళని అన్నా ఇది ధర్మమా ఇట్లా మాట్లాడచ్చునా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాకు బతుకు కావాలి మాకు అన్నం కావాలి అని పేదలు అడిగితే వాళ్ళు చేసిన పని మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి అని అడిగితే దాన్ని ఇవ్వమని అడిగితే మీరు నిరోధులు అమ్ముకోండి పాపడాలు అమ్ముకోండి అంటే నా కోపం వచ్చి నేను ఒక మాట అన్నా ఈ రోజు కేసీఆర్ బస్ యాత్ర ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్కు బీజేపీకి గుండెలు వణుకుతా ఉన్నాయి ఇద్దరు ఇద్దరు కుమ్మక్కైపోయి వీన్ని ఎట్లన్నా ఆగబట్టాలే ఎట్లన్నా వీని నిలువరించాలి అనేటువంటి కుట్ర కట్టి ఈ నా మీద బ్యాన్ పెట్టినారు ఆ విషయం మీకు అర్థమైపోయింది మీ అందరికీ కూడా తెలుసు ఇవాళ నేను ఇక్కడికి గోదావరి కనికి రెండు గంటల ముందే వచ్చినా ఆ దిక్కుమాలిన బ్యాన్ ఉంది కాబట్టి ఆ బ్యాన్ తర్వాతనే రావాలని చెప్పి ఎనిమిది బావు తర్వాత నేను బయటికి రావడం జరిగింది ఇంకొక మాట మీరు గమనించాలి రాజకీయాలలో మతం గురించి మాట్లాడడం చాలా పెద్ద తప్పు ఎన్నికల నిబంధనలకు విరుద్ధం రోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా బొమ్మ దేవుని బొమ్మ నెత్తి మీద పట్టుకొని చేతిలో పట్టుకొని ఆయన సభలు మాట్లాడితే అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కనిపించదు డైరెక్ట్ గానే హిందువులు ముస్లింలని అడ్డగోలుగా మతాన్ని అడ్డం పెట్టుకొని స్వయంగా దేశ ప్రధానమంత్రి మాట్లాడినా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అది కనిపించదు ఇక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏం చేసామని మేము ప్రశ్నిస్తే ఆయన ఏం మాట్లాడతాడు నీ గుడ్డు వీకి గోలీలు ఆడుకుంటాం నీ పేగులు తీసి మెడలేసుకుంటాం నిన్ను పండబెట్టి తొక్కుతాం అని మాట్లాడితే అది చాలా సభ్యంగా ఉంది కానీ చేనేత కార్మికులకు ఒక అన్యాయం జరుగుతున్నదని మాట్లాడితే చాలా ఈ విధంగా అన్యాయంగా చేసినారు సరే ప్రజలు నిర్ణయిస్తారు ఈ ఎన్నికలలో ప్రజలే ఎప్పుడు కూడా నిర్ణయతలు కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు నేను మీ అందరికీ ఒక మాట మనవి చేస్తా ఉన్నా ఐదు నెలల కింద ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉండే ఈరోజు ఎట్లా ఉన్నాయి ఎవరు దానికి కారణం ఇవాళ చాటగాని తనం దానికి కారణం ఇవాళ పెద్దపల్లి జిల్లాలోనే పెద్దపల్లి జిల్లాలోనే యాభై వేల ఎకరాలకు పైగా పంట పొలాలు ఎండిపోయినాయి ఇప్పుడే ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి గారు కానీ ఇంకా మిత్రులు కానీ ధర్మపురి ప్రాంతం వాళ్ళు కానీ నాకు చెప్తా ఉన్నారు యాభై వేల ఎకరాలకు పైగా పంట పొలాలు ఎండిపోయినాయి ఎవరు దీనికి కారణం గత పదేళ్లలో గత పదేళ్లలో ఎప్పుడైనా ఎండిపోయినాయా పోయిన పదేళ్లలో పొలాలు ఎండినాయా తెలంగాణలో మరి ఈరోజు ఎందుకెండుతా ఉన్నాయి దయచేసి మీరు ఆలోచన చేయాలి గత తొమ్మిది సంవత్సరాలలో కరెంటు కోతలు లేవు కడుపు నిండా కరెంటు ఉండేది మరి ఈరోజు కరెంటు కోతలు ఎవరు పెట్టినారు వినబడతలేదు జై కాంగ్రెసా ఇలా కరెంటు కోతలు స్టార్ట్ అయిపోయినాయి పక్కనే పక్కనే గోదావరి ఉంటే తెలంగాణ ఉద్యమ సమయంలో నేను చాలాసార్లు గోదావరి కనుక వచ్చినాను గోదావరి కన్నించి ఇటు పోయేది పైకి ఆదిలాబాద్ పోయేది మళ్ళా ఇటు వచ్చేది పైసా వేయాలి గోదావరిలు అంటే నీళ్లు వెతికి వెతికి వేసేది అటువంటి గోదావరిని సజీవ గోదావరి చేసి బ్రహ్మాండంగా ఎన్ని రోజులు గోదావరిలో నీళ్లుండనో మనకు ఎంత మంచిగా మంచి నీళ్ళు వచ్చినాయో అవన్నీ కూడా మీరు చూసినారు గోదావరి కన్లో గత ఆరేడు సంవత్సరాలుగా పుష్కలంగా ప్రతి ఇంటికి మంచిగా ఇళ్లలో నల్లా పెట్టి పేదవాళ్ళైతే రూపాయికి నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంట్లో కూడా నల్లా ఉండే ప్రతిరోజు నీళ్ళు వచ్చేది ఈరోజు ఎందుకు రెండు రోజులకు ఒకసారి దినం దప్పి దినం వస్తూ ఉన్నాయి ఎందుకు మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి దీనికి కారణం ఎవరు దయచేసి మీరు ఆలోచన చేయాలి కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు చెప్పింది ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ అని అమలైందా మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా రైతులకు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా రిక్షాల చావులు ఆగుతున్నాయా ఆ ఫ్రీ బస్ అని పెట్టిరు సరే పెడితే పెట్టాను సంతోషమే పెడితే పెట్టాను పెడితే మనం వద్దనం కానీ దాని ద్వారా వచ్చేటువంటి నష్టాలు ఇలా ఆటోరిక్షా కార్మికులు చచ్చిపోతా ఉంటే ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే వాళ్ళ గురించి ఏ మంచి చర్య కూడా లేదు ఆటో రిక్షా కార్మికులకు న్యాయం జరగాలి ఆటో రిక్షా కార్మికులారా మీరు బరితగించండి ఉద్యమించండి మీ తరఫున బీఆర్ఎస్ ఉంటుంది రేపు అసెంబ్లీలో కూడా పోరాటం చేస్తామని మనవి చేస్తా ఉన్నాను రైతు కూలీలకు పన్నెండు వందలు ఇస్తామని చెప్పి ఎక్కడైనా ఇచ్చింద్రా గతంలో మనం కళ్యాణ లక్ష్మి ఇచ్చేది తులం బంగారం ఇస్తామన్నారు రెండు తులాలు వచ్చిందట కదా ఏ రెండు తులాలు అంటున్నారు లేదా తులం బంగారం తుస్తుమన్నదా ఎక్కడ రాలే ఇక ముఖ్యమంత్రి ఏ ఊరికి పోతే ఆ దేవుని మీద ఒట్టు మరి గోదావరి కనుక వచ్చిందో లేదో నాకు తెలియదు రాలేదా ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు యాదగిరి గుట్టకు పోతే నరసన్న మీద ఒట్టు భద్రాచలం పోతే రాముల మీద ఒట్టు ఇప్పుడు పనిచేసినాడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటారా ఎవడు పెట్టుకుంటాడు తొండి వేసేసినాడే పెట్టుకుంటాడు ముఖ్యమంత్రి ఏం చెప్పిండు కేసీఆర్ ఒకటే లక్ష మాఫీ చేసిండు నేను రెండు లక్షలు మాఫీ చేస్తా ఇక మీరు ఉరుకుర్రి ఉరుకుర్రి డబ్బులు తీసుకోండి ఉరుకుర్రి ఉరుకుని డబ్బులు తీసుకోండి డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే పదిన్నరకే మొత్తం మాఫీ చేస్తా అన్నాడు అయిందా రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు డిసెంబర్ పోయింది మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటాడు ఇంకొక మంత్రి మేము ఇస్తామని చెప్పలేదని అంటాడు నిరుద్యోగ ఎగబెట్టారు అన్నీ కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు మళ్ళా మాయమైపోయినటువంటి బండ్లు మళ్ళా ఊర్లలోకి వస్తా ఉన్నాయి చాలా భయంకరమైన పరిస్థితి నేను మీ అందరిని ఒక్కటే కోరుతా ఉన్న దయచేసి ఎలక్షన్లలో గత్తర బిత్తర ఓటు వేయద్దు ఆగమాగం ఓటు వేయొద్దు ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా ఆలోచన చేసి ఎవరు ఏ టైంకి ఉంటే కరెక్టో అనేది నిర్ణయించి మీరు నిర్ణయం తీసుకోవాలి దానికోసం ఇక్కడ ఒక భయంకరం జరగబోతూ ఉంది చాలా పెద్ద తప్పు జరగబోతా ఉంది గోదావరి కన్ సెంటర్లో ఏ ప్లీజ్ సింగరేణి కార్మికులు దయచేసి ఆలోచన చేయాలి ఒక గోదావరి కన్ కాదు దాదాపు పది అసెంబ్లీ నియోజకవర్గాలలో భూపాలపల్లి సత్తుపల్లి నుంచి ఇక్కడ దాకా ఉన్న మిత్రులు ఆలోచన చేయాలి ఏం జరుగుతుంది చాలా పెద్ద కుట్ర జరుగుతా ఉంది వీళ్ళు ఏం జరుగుతుంది సింగరేణిని మంచిగున్న సింగరేణిని ఒకప్పుడు నిండా ముంచిందే కాంగ్రెస్ పార్టీ యువకులకు తెలియదు కానీ సత్యం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అప్పు తెచ్చి సింగరేణిని నష్టాలలో పంపించి దాన్ని మునుగొట్టిందే కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి సింగరేణి మన తెలంగాణ సొత్తు మన ఆస్తి వంద శాతం మనకే ఉండే కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పు తెచ్చి సింగరేణిని నష్టాల్లో పంపించి ఆ అప్పు తిరిగి చెల్లించలేక నలభై తొమ్మిది శాతం వాటాను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పిందే ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర మళ్ళీ ఇప్పుడు ఏం జరుగుతా ఉంది సింగరేణిలో మనం ఏం చేసినాం సింగరేణి కార్మికులకు ఎన్ని లాభాలు తెచ్చినాం ఇలా సిపిఐ సిపిఎం నాయకులను నేను అడుగుతా ఉన్నా సిపిఐ సిపిఎం నాయకులను నేను అడుగుతా ఉన్నా వాళ్ళు ధైర్యం ఉంటే రేపు జవాబు చెప్పాలి ముఖ్యమంత్రితో చెప్పేయాలి ఏం జరుగుతా ఉంది మీరు ఇలా కాంగ్రెస్ జెండాలు పట్టుకొని మీ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు కాంగ్రెస్ కు సపోర్ట్ చేయాలని చెప్తున్నారు నేను మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా ఆనాడు సింగరేణి నష్టాల్లో ఉన్న సింగరేణిని లాభాల్లోకి తెచ్చినాం ఐటెక్ ఇంటెక్ పేరు మీద ఉన్నటువంటి కార్మిక సంస్థలు డిపెండెంట్ ఉద్యోగాల మీద సంతకం పెట్టి అవి మునుగొట్టిందే వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పునరుద్ధరించి బ్రహ్మాండంగా పంతొమ్మిది వేల మంది పిల్లలకు ఉద్యోగాలు కూడా ఇచ్చినాం సింగరేణి సిమ్స్ అనే పేరు మీద సింగరేణి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అనే పేరు మీద బ్రహ్మాండంగా ఇక్కడ మెడికల్ కాలేజీ పెట్టుకున్నాం ఆ మెడికల్ కాలేజీలో ఐదు శాతం కార్మికుల పిల్లలకే సీట్లు వచ్చినట్టు కూడా మనం చేసుకున్నాం నేను ఒక మాట చెప్తా ఉన్నా ఇది చాలా పెద్ద ప్రమాదం రాబోతా ఉంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటాడు నదులు అప్పచెప్తే సప్పుడు చేయడు కృష్ణానదికి ఉంచబోయి కేఆర్ఎంపీకి అప్పజెప్పిండు గోదావరి నీళ్ళు ఎత్తుకొని పోతా ఇచ్చంపల్లికడ ప్రాజెక్టు కడతా నేను తమిళనాడుకి ఇస్తా నేను కర్ణాటక ఇస్తా అని చెప్పి ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉంటే ఈ ముఖ్యమంత్రికి లెటర్లు పంపిస్తా ఉంటే దానికి కుయ్యలేదు కుట్టుకు లేదు ఏం లేదు అదే నేనున్ననాడు నేనున్ననాడు కూడా ఇదే ప్రతిపాదన తెచ్చాడు నరేంద్ర మోదీ నేను చెప్పిన కేసీఆర్ బతికి ఉండంగా గోదావరి నీళ్ళు తీసుకుపోతా అంటే నా ప్రాణం పోయినా మంచిదే కానీ ఒప్పుకొని నేను చెప్పిన మరి అలా ఈ ముఖ్యమంత్రి మౌనం వెనుక ఉన్నటువంటి మతలబు ఏంది దయచేసి మీరు ఆలోచన చేయాలి ఎందుకోసం ఇలా గోదావరి ఉన్న ఒకే ఒక నది గోదావరి మన బతుకు మరి దాన్నే తీసుకొని పోతా అంటే కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు కానీ కనీసం నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి లేదు నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా పెద్ద దోకా కాబోతా ఉంది ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఏమంటాడు నరేంద్ర మోడీని నరేంద్ర మోడీ సాబ్ ఆప మరే బడే బాయి హే మీరు మా పెద్దన్న నేను మీ చిన్నాన్న నేను గుజరాత్ మోడల్ పెట్టుకుంటా అంటాడు ఆ గుజరాత్ల మన్ను కూడా దరిద్రం పాడైంది పేదల సంక్షేమం చూడరు పేదల గురించి పట్టించుకోరు అక్కడ పెట్టుబడిదారుల రాజ్యమే తప్ప కార్మికులకు కానీ ప్రజలకు కానీ మాట్లాడే హక్కులు కూడా లేవు గుజరాత్ రాష్ట్రంలో మీరు మీ అంటే తెలుసుకోండి అక్కడ ఏం జరుగుతుంది ఇదే ముఖ్యమంత్రి దావోస్ పోయినప్పుడు మోదీ చోటేబాయ్ ఎవరు అదాని అదాని భారతదేశాన్ని మింగుతున్న అదాని పదకొండు పద్నాలుగు లక్షల కోట్లకు పడిగెత్తినటువంటి అదాని మోడీ అండదండలతోని దేశంలో ఉన్న పబ్లిక్ సెక్టర్ రంగాలన్నింటినీ కబలిస్తా ఉన్నాడు అన్నిటి కబలిస్తా ఉన్నాడు టీవీ రంగం కావచ్చు కేబుల్స్ కావచ్చు ప్రతి రంగాన్ని ఉన్న ఓడరేవులన్నీ కూడా ఆయనకు అన్యాక్రాంతం అయిపోయినాయి ఉన్న ఎయిర్పోర్ట్లన్నీ కూడా అదానికే అంకితం చేసినాడు నరేంద్ర మోడీ అటువంటి నరేంద్ర మోడీ అదాని నేను ముఖ్యమంత్రిగా ఉండే రోజులలో మీరు మీ బొగ్గు ఉత్పత్తి మీ కరెంట్ ఉత్పత్తి చేయడానికి మీరు ఆస్ట్రేలియా నుంచి బొగ్గు దిగుమతి చేసుకోవాలంటాడు ఆస్ట్రేలియా నుంచి బొగ్గు తెచ్చేవాడేవాడు అదాని నరేంద్ర మోడీ తమ్ముడు అంటే అదాని బొగ్గు కోసం అదానికి మన దగ్గర నాలుగు వేలకు తన్ను దొరికే బొగ్గును అక్కడ ఇరవై ఎనిమిది వేలకు తన్ను కొను అంటాడు నేను ఒప్పుకోలే నేను చెప్పిన నువ్వు ఏం చేసినా సరే నా ప్రాణం పోయినా సరే నేను ఒప్పుకోను నాకు సింగరేని బొగ్గు ఉన్నది నా సంత బొగ్గున్నది నీ బొగ్గు నాకెందుకు నేను చెప్పిన ఇలా ఇదే ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ లో దావోస్ లో అదానికి పాట తెరిచిచ్చండు గేట్ తెరిచిచ్చిండు అదాని గారు మీరు రాండి తెలంగాణకు రాండి నాలుగు చేతులు దోసుకోండి అని సంతకాలు కూడా పెట్టి అదాని పిలిచి వచ్చినాడు పార్లమెంట్ ఎన్నికలు అవుడే ఆలస్యం ఏం చేస్తారు ఉన్న సింగరేణిని ఊడగొడతారు నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి కలిసి ఇది నిజమా కాదా మీ ఇంటికి పోయిన తర్వాత మీరు చర్చ చేయండి ముఖ్యమంత్రి ఎందుకు పిలిచినప్పుడు అదాని తెలంగాణకు నేను ఎందుకు రానివ్వలేదు నేను అడుగు పెట్టనియలే బిడ్డ అడుగు పెడితే కబర్దార్ అని చెప్పిన నేను రానియలే కానీ ఇలా ఇదే ముఖ్యమంత్రి ఆహ్వానిస్తా ఉన్నాడు తెలంగాణ సింగరేణికి కొంగు బంగారం ఒక ఉద్యోగ వనరు లక్షల మంది కార్మికులు వాళ్ళని అనుసరించుకున్న అనేక మంది ప్రజలు బతికేటువంటి ప్రాంతం సింగరేణి దీన్ని ఇంకా విస్తరించాలా దీనికి అక్కడున్న బయ్యారం ఉక్కుగనులు కానీ గోదావరి ఇస్కగనులు కానీ అవన్నీ సింగరేణికే ఇయ్యాలని చెప్పి నేను నేను ఆలోచన చేసిన సింగరేణి డైరెక్టర్ను నేను ఆస్ట్రేలియాకు ఇండోనేషియాకు పంపించిన ఎందుకోసం అదాని పట్టుకొని కోట్లు గడిస్తా ఉన్నాడు మనం కూడా పోయి అక్కడ ఎందుకు పట్టుకోవద్దు సింగరేణి కంపెనీ ఆస్ట్రేలియాలో ఇండోనేషియాలో పెట్టమని నేను చెప్పినా కానీ ఇవాళ అదాని బొగ్గు తీసుకుందామని ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇది తేడా రాబోయే రోజులలో ఈ ఇంత సింగరేణి ఉడగొట్టి అదానికి అప్పగిస్తే మన కార్మికుల నోట్లో మట్టి మన ప్రజల నోట్లో మట్టి మొత్తం సింగరేణి ప్రాంతాలన్నీ కూడా మన బతుకులు బొగ్గయ్యే పరిస్థితి ఉంటుంది సింగరేణి కార్మికులు ఈ మాటను చైతన్యంతోనే ఆలోచించాలే మీ నిర్ణయం అట్లా తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా ఇది చాలా ప్రమాదం తెలంగాణకు ప్రమాదం ఇవాళ మీరు పార్లమెంట్లో కనుక బీజేపీనో కాంగ్రెస్నో గెలిపిస్తే నేను కూడా ఏం చేయలేను నేను నా వల్ల కూడా ఏం కాదు అదే కొప్పల గెలిస్తే ఈ గడ్డ బిడ్డ గెలిస్తే మొత్తం బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంటులో ఎగిరి గంటేసి కొట్లాడి పీక పట్టుకొని బిడ్డ మా సింగరేణి రెచ్చముస్తామని చెప్పి కొట్టాడతారు తప్ప సింగరేణి మాత్రం మునిగిపోతుంది మీ బిడ్డ గయ్యాల గోదావరి సెంటర్లో గోదావరి కన్లో నేను చెప్తా ఉన్నా మీ కళ్ళ ముందే ఇది జరుగుతుంది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా